CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
మరోసారి హైదరాబాద్లో దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. చైన్ స్నాచింగ్లు ఇట్లాంటి వాటినే విన్నాం. అండ్ మొన్న కూడా మనకు తెలుసు, కూకట్పల్లిలో కూడా వృద్ధ దంపతుల్ని టార్గెట్ చేసుకొని రాత్రి 1:30 ప్రాంతాల్లో చొరబడి వాళ్ళని బెదిరించి కొట్టి ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి నగదు కావచ్చు, బంగారాన్ని దర్జాగా ఎత్తుకుపోయినరు. ఆ రోజు కూడా మనకు తెలుసు, చందానగర్లో జరిగినటువంటి ఈ ఖజానా జ్యువెలర్స్కి సంబంధించిన షాప్ దోపిడీ ఏ రోజైతే జరిగిందో ఆ ముందు మిడ్ నైట్ రోజే ఈ వృద్ధ దంపతులను కూడా బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని, డబ్బుని దోచుకు వెళ్ళినటువంటి పరిస్థితి. కూకట్పల్లి చాలా సెంటర్, అది కూడా మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్లో ఒక్కసారిగా భయం కొలిపే విధంగా అక్కడ దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. కానీ ఇక్కడ మీరు చూస్తే గనక మార్నింగ్ వాకర్ వీళ్ళు కూడా వృద్ధ దంపతులే, వనస్థలిపురంకి సంబంధించిన వృద్ధ దంపతులు. వాళ్ళిద్దరు కూడా మార్నింగ్ లేచి హస్బెండ్ ఏమో మార్నింగ్ వాక్కి వెళ్ళిపోయాడు. ఇది గమనించినటువంటి ఈ ఒక మహిళ ఆమెతో పాటు కారం తెచ్చుకుంది. ఆ కారం తెచ్చుకొని ఇప్పుడు ఎవరైతే ఈ భర్త బయటికి వెళ్ళిపోయాడో, మార్నింగ్ వాక్ అని వెళ్ళిపోయాడో, ఆయన వెళ్ళింది గమనించింది. వెంటనే లోపలికి వెళ్ళి ఇప్పుడు ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ కంట్లో పూర్తి స్థాయిలో కారం చల్లింది. కారం చల్లిన తర్వాత ఆ చైన్ అంటే ఆమె మెడలో ఉన్నటువంటి 6 తులాలు 2 వరుసలుగా ఉన్నటువంటి చైన్ని లాగే ప్రయత్నం చేసింది. దీంతో ఈ మహిళ ఎవరైతే కనిపిస్తున్నారో ఆమె ప్రతిఘటించడంతో ఆమె చెయ్యిని కూడా కొరికి ఆ తర్వాత ఈ 6 తులాల బంగారు గొలుసు ఏదైతే ఉంటుందో దాన్ని దొంగిలించి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు పొద్దున జరిగినటువంటి సంఘటన ఇది. మార్నింగ్ వాకింగ్ అనేది చాలా చాలా కామన్. సో మార్నింగ్ వాకింగ్ ఎవరు వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, వీళ్ళింట్లో ఎవరుంటారు, ఏంది అనేది కూడా పూర్తి స్థాయిలో అబ్జర్వేషన్ చేసిన తర్వాత, రెక్కీ చేసిన తర్వాతనే ఈ సంఘటనకు పాల్పడినట్టుగా పోలీసులు కూడా భావిస్తున్నారు. మహిళ చెప్పినటువంటి విషయం కూడా అదే. ఎక్కడ కూడా ఆమెను కొట్టో, ఇంకోది గాయపరచో, ఇంకోటో చేయలేదు. కొంతమంది అయితే అత్యంత దారుణంగా ఒకవేళ ప్రతిఘటిస్తున్నారు అని అంటే వాళ్ళని చంపి వెళ్ళిపోయిన సిచ్యువేషన్ కూడా కనిపించింది గతంలో చాలా సంఘటనలు. కానీ ఇక్కడ మాత్రం ఆ మహిళ ప్రతిఘటించడం, దాని తర్వాత వెంటనే ఆ మహిళ చేయి పట్టుకుందేమో, వెంటనే ఆ మహిళ యొక్క చేయిని కొరికేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీంతో గట్టి గట్టిగా ఆమె అరవడం స్టార్ట్ అయింది. పొద్దున కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు గ్యాదర్ అయిపోయారు. ఆ తర్వాత ఇది సహారాకి సంబంధించిన హోమ్స్, సో సహారా ఎస్టేట్స్ ప్రాంతంలో జరిగినటువంటిది. అంటే పక్క పక్కనే అన్ని అపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి, జనసంద్రం కూడా బాగానే ఉంటుంది. పొద్దున 6:30 గంటలు అయింది అని అంటే చాలా మంది బయటకు వస్తారు రకరకాల అవసరాల కోసం. మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తుంటారు, పని వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు పనులు చేయడానికి. సో అట్లాంటి టైంలో జరిగినటువంటి సంఘటన. దీంతో ఒక్కసారిగా వనస్థలిపురంలోని ఈ సహారా ఎస్టేట్స్ అనేది పూర్తిగా ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. అండ్ సెక్యూరిటీకి సంబంధించి కూడా ఇప్పుడు చాలా మంది స్థానికులు మాట్లాడుతున్నారు, దయచేసి ఇక్కడ సెక్యూరిటీని పెంచండి, ఈ మధ్య కాలంలో అన్నోన్ పర్సన్స్ కూడా అక్కడిక్కడ తిరిగినట్టుగా అనిపిస్తోంది. అండ్ that ఒక మహిళ ఇట్లాంటి ఘాతుకానికి పాల్పడడం ఇప్పుడు నిజంగానే భయాందోళనలో గొలిపిస్తోంది అనేటువంటి మాట చెప్తున్నారు స్థానికులు. ఆ తర్వాత పోలీసులు కూడా బృందాలుగా ఏర్పడి ఈ మహిళ ఎవరు, సీసీ కెమెరాని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఎవరు ఏ టైంకి లోపలికి వచ్చారు, అనుమానాస్పదంగా ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు, వీళ్ళనే ఎందుకు టార్గెట్ చేశారు అనేది కూడా, గతంలో కూడా ఏమన్నా ఇట్లాంటి దోపిడీలకి పాల్పడ్డారా, ఇట్లాంటి దొంగతనాలకి పాల్పడ్డారా అనేటువంటి విషయాన్ని కూడా సర్చ్ చేస్తున్నారు. రెండు బృందాలుగా ఏర్పడి పోలీసులు ఇప్పుడు ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఈ మహిళ ఒక్కతేనా, ఇంకెవరైనా సహకరించారా, ఎలా ఎస్కేప్ అయింది ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే సర్చ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా మరోసారి హైదరాబాద్లో దట్టు వనస్థలిపురంలో ఒక మహిళ మీద కారం చల్లి చెయ్యి కొరికి 6 తులాల బంగారం ఎత్తుకపోయింది అన్నటువంటి వార్త బయటికి రావడంతో ఇప్పుడు అందరూ భయపడిపోతున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు దసరా హాలిడేస్ కూడా రాబోతున్నాయి, చాలా మంది ఊళ్ళల్లో కూడా వెళ్తారు కాబట్టి పోలీసులు కూడా ఇదే చెప్తున్నారు, దయచేసి విలువైన వస్తువులు ఏవి కూడా ఇంట్లో ఉంచి వెళ్ళొద్దు. అండ్ మీరు వెళ్తున్నారు అంటే పక్కన ఎవరైనా ఉన్నా వాళ్ళకి చెప్పండి, మీ ఇంట్లోకి ఎవరైనా వస్తున్నారా లేకపోతే మీ ఇంటి చుట్టూ ఏం జరుగుతోంది ఏంటి అనేది కూడా గమనించండి అనేటువంటి మాట కూడా అక్కడ చెప్పి వెళ్ళండి. అట్లాగే సెక్యూరిటీ వాళ్ళను కూడా కొంత స్ట్రిక్ట్గా ఈ ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది కూడా కంపల్సరీ చూసి నోట్ చేసుకోమనండి అనేది కూడా పోలీసులు అయితే స్ట్రిక్ట్గా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకుంటామనేటువంటి మాట పోలీసులు అయితే చెప్తున్నారు.
నా పేరు రమాసుందర్ అండి. మేము సహారా స్టేట్లో ఉంటాం. మా వారు వాకింగ్కి వెళ్ళారు. నేను ఒక్కదాన్ని స్నానం చేసి బయటకు వస్తుంటే ఎవరో ఒక అమ్మాయి ఎవరో వచ్చి మొహం మీద మిరప్పొడి కొట్టి మొహం అంతా మిరప్పొడి రాసేసి మెడలో ఉన్న పుస్తకాలు గొలుసు రాసుకుని వెళ్ళిపోయింది. చేయి కొరికేసేసి వెళ్ళిపోయింది.
ఎన్ని తులాలు ఉంటాయి?
ఎన్ని తులాలు ఉన్నాయి?
రెండు 6 తులాలండి, రెండు గొలుసులు, మూడు గొలుసులు, 3 తులాలు.
నా పేరు కృష్ణారెడ్డి అండి. నేను సహారాలోని వీళ్ళ ఇంటి పక్కనే ఉంటాము. పొద్దున జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇక్కడ ఏంటంటే మా కాలనీ ఓ 1150 కుటుంబాలు ఉంటాం అనమాట. అందరూ కుటుంబం లాగా ఉంటాం అనమాట. కాలనీ మొత్తం కూడా వీళ్ళు వృద్ధ దంపతులు అనమాట. అంటే వీళ్ళు రిటైర్ అయ్యాడు సారు డాక్టర్గా, వాళ్ళ పిల్లలేమో లండన్లో ఉంటారు అనమాట. మా అందరిని కూడా కొడుకుల్లాగా మనవాళ్ళలాగా చూసుకుంటూ ఉంటారు అనమాట. ఇంతవరకు మా కాలనీ 2000 సంవత్సరం నుంచి ఉంది, కానీ ఎన్నడూ ఇంత ఇవాళ జరిగినట్టు చేసినట్టు ఇంతవరకు జరగలేదండి. వాళ్ళు వృద్ధ దంపతి ఇంటి లోపలికి వచ్చేసి ఏకంగా కళ్ళల్లో కారం కొట్టింది. ఆమె 73 సంవత్సరాల వయసున్న మహిళ దగ్గర మహిళని కంట్లో కారం కొట్టి 6 తులాల గొలుసు, 2 గొలుసులు తెంపుకొని పోయిందండి. ఇసుమంటి చూస్తుంటే భయం వేస్తుంది. దొంగలు ఎక్కడెక్కడ ఏం చేస్తారో అర్థం కావట్లేదు. ఇంత లోపలికి వచ్చి దొంగతనం చేయాలంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలండి. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో చూస్తున్నట్టున్నారు, చూసి రెక్కి చేసి ఈ దొంగతనం చేసినట్టు అనిపిస్తుందండి. ఇటువంటి జరగకుండా పోలీస్ అధికారులు కొంచెం మా కాలనీలో పెట్రోలింగ్ అనేది ముమ్మరం చేస్తే బాగుంటుందని మా కాలనీ వాళ్ళ తరఫున మా యొక్క మనవి అండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.